దాదాపు 34,000 ప్రభుత్వ ఉద్యోగులకు మంగళం. హేతుబద్ధీకరణ పేరుతో గ్రామ వార్డు సచివాలయాలు పోస్టుల సంఖ్య భారీగా కుదింపు. నిరుద్యోగుల నోట్లో టీడీపీ కూటమి సర్కారు మట్టి. ఇప్పటి వరకు ఒక్కో సచివాలయంలో 11 మంది వరకు పనిచేస్తూ ఉండగా రేషనలైజేషన్ తర్వాత 6 నుంచి 8 మందితో సరి. సిబ్బంది కూడా 1.49 లక్షల నుంచి 1.15 లక్షలకు కుదింపు. సచివాలయాల్లో ఇప్పటికే పనిచేస్తున్న వారు 1.27 లక్షల మంది. అదనంగా ఉన్నవారు ఇతర శాఖలకు బదిలీ. కేబినెట్ తాజా నిర్ణయం అమల్లోకి వస్తే ఈ శాఖలో 34,000 శాశ్వత ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు రద్దయినట్టే. ఇప్పటికే 2.66 లక్షల మంది వాలంటీర్ వ్యవస్థకు టీడీపీ కూటమి మంగళం. సో రాష్ట్రంలో మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి మరొక ఊహించిన షాకే తగిలిందని చెప్పుకోవచ్చు. ఏకంగా దాదాపు 34 లక్షల మంది అంటే 34,000 మంది ఉద్యోగులకు సంబంధించి భవితవ్యం అగమ్య గోచరంగా మారింది. వీరిని ఏ శాఖలో సర్దుబాటు చేస్తారో తెలియదు, ఎక్కడ పెడతారో తెలియదు, అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు అయితే ఉన్నారన్నమాట. మొత్తం మీద అయితే ప్రభుత్వ ఉద్యోగులకు చుక్కలు అయితే కనపడుతున్నాయని చెప్పుకోవచ్చు ఈ ఉద్యోగులకు అందరికి కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.